ఈరోజు మన ఎక్సైజ్ ఎస్ఐ గారిని కలవడం జరిగింది సిఐ గారు అందుబాటులో లేకపోతే ఎస్ఐ గారిని కలవడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాయదుర్గంలో కల్తీ కళ్ళు ఏరులే పారుతా ఉంది యాక్చువల్గా వీళ్ళు ఎంత కళ్ళు కొనుగోలు చేస్తా ఉన్నారు బయటికి ఎంతమంది ఉన్నారు లైసెన్స్ ఉన్న షాపులేని లైసెన్స్ లేని షాపులేని దీనిపైన విచారణ జరిపించమని చెప్పేసి ఎక్సైజ్ అధికారులను మేము కోరడం జరిగింది ఈ కల్తీ కళ్ళు వల్ల అనేకమైన కుటుంబాలు అనేకమైన కుటుంబాలు రోడ్డు నింబడుతున్నాయి ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అదేవిధంగా ఆరోగ్యం అనేది చాలా దెబ్బతింటా ఉంది ఇలా జరుగుతా ఉన్నా కూడా చాలామంది గతంలో ఉన్న అధికారులు నిమ్మకు నీరెక్కినట్లు వ్యవహరించారు రాజకీయ నాయకులకి ఎంత వాటాలు పోతున్నాయో డిపార్ట్మెంట్కి ఎన్ని వాటాలు పోతున్నాయో మాకైతే అర్థం కావడం లేదు ఎందుకు ఇన్ని రోజులైనా కూడా దీనిపైన ఎందుకు సరైన చర్యలు తీసుకోలేదని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది మేము ఈరోజు బెమరాణం ఇచ్చాము దీనిపైన వెంటనే స్పందించి అధికారులు కల్తీ కల్ని అరికట్టాలని కోరుతా ఉన్నాము త్వరలోనే ఎక్సైజ్ సూపరింటెండెంట్ కూడా నేను ఉన్నా విషయాన్ని అయితే క్షుణ్ణంగా ఆయన దృష్టికి తీసుకెళ్తారు కొన్ని కళ్ళు డిపోల దగ్గర కళ్ళు తాగేసి చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీస్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటా ఉంది ఆ ఫ్యామిలీస్ కూడా చాలా బాధపడతా ఉన్నారు వీళ్ళు అక్కడే తాగి అక్కడే పడుకొని చాలా విధాలుగా ఈ ఎందుకంటే ఆ కల్తీ మద్యం తాగినప్పుడు మనిషికి స్పృహ అనేది ఉండదు ఏం చేస్తూ ఉన్నాడనే జ్ఞానం కూడా వండుకోకున్నట్లు తయారవుతుంది అలాంటి కల్తీ కళ్ళని వెంటనే అరికట్టేసి ఇక మీద